దేవ వరప్రసాద్ గారు.
ముఖ్యంగా రాజోలు నియోజకవర్గం కొబ్బరి ప్రధానమైన పంట సార్. ఇక్కడ సుమారుగా 25,000 ఎకరాలు ఆయకట్టే ఉంది కొబ్బరికి. అయితే సుమారుగా ఒక 300 కోట్ల రూపాయల వరకు కూడా ప్రతి ఏటా బిజినెస్ జరుగుతూ ఉంటుంది. కొబ్బరి ఇక్కడి నుంచి రాజోలు నియోజకవర్గం నుంచి మహారాష్ట్రకి, అలాగే గుజరాత్కి, ఛత్తీస్గఢ్కి, ఒడిశాకి, ఇట్లాగా వేరు వేరు రాష్ట్రాలకి ఎగుమతి అవుతూ ఉందండి. ఇక్కడ లోకల్గా ఎక్కడా ప్రాసెసింగ్ లేదు మా దగ్గర. ఇంత మేజర్ ప్రొడక్షన్ ఉన్నప్పటికీ ఇక్కడ ఎలాంటి యాక్టివిటీ లేకపోవటం వల్ల ఈ ప్రైస్ స్టెబిలైజేషన్ అనేది జరగట్లా. ప్రైస్ సాధారణంగా అక్కడుండే డిమాండ్ని బట్టి ఉంటుంది తప్ప, మిగిలిన రాష్ట్రాల్లో ఉండే డిమాండ్ని బట్టి ఇక్కడ రేట్స్ ఉంటున్నాయి తప్ప ఈ ఫ్లక్చుయేషన్స్ అనేవి ఎప్పుడూ నడుస్తూ ఉందండి ఇక్కడ. ఇప్పుడైతే బాగుంది రేటు, కానీ గతంలో చూసినట్టయితే 10 రూపాయల కంటే తక్కువ ఉన్న రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి మేము రిక్వెస్ట్ చేసాము. తర్వాత గవర్నమెంట్ కూడా, మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఒక జీవో ఇష్యూ చేశారు. ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక కామన్ ఫెసిలిటీ సెంటర్ పెడతాము, MSME పార్క్ పెడతామని చెప్పి జీవో కూడా విడుదల చేయడం జరిగింది. రాజోల్ నియోజకవర్గంలో ముఖ్యంగా తూర్పుపాలెంలో ఈ ప్రాసెసింగ్ సెంటర్ పెట్టాలని, MSME పార్క్ పెట్టాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగిందండి. ఈ ప్రతిపాదన కూడా గవర్నమెంట్ దగ్గర ఉంది. అది పక్క నియోజకవర్గంలో పెడతా ఉన్నారు. కాబట్టి దీన్ని పరిశీలించి నా రిక్వెస్ట్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి మంత్రివర్యులకి మీ ద్వారా విన్నవించుకుంటాం.